హాయ్ అండి, నమస్తే. వాళ్ళ వీడియో ఏంటి అంటే సింపుల్ అండ్ టేస్టీగా చాలా తక్కువ టైంలోనే చేసుకోగలిగే saggubiyyam semiya payasam అండి. ఒంట్లోని వేడినైతే తగ్గించి మన శరీరానికి ఎంతో చలువ చేసే సగ్గుబియ్యంతో సూపర్ అండ్ ఈజీ రెసిపీని అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు saggubiyyam తీసుకొని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ పోసేసి ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఒక కప్పు సేమియా అయితే తీసుకొని సేమియాని దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్ రెడ్ కలర్ అయితే రావాలన్నమాట, అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా సేమియా ఫ్రై చేస్తున్నప్పుడే మనం జీడిపప్పు కూడా వేసేసుకుంటే రెండు ఒకేసారి ఫ్రై అయిపోతాయి, టైం కూడా సేవ్ అవుతుందండి. ఇక్కడ మీరు వీడియోలో గమనించినట్లయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి సేమియా, జీడిపప్పు కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి అర లీటర్ పాలు తీసుకోండి. అది కూడా ప్యాకెట్ పాలు కాకుండా గేదె పాలు అయితే బెటర్ అండి. అర లీటర్ పాలు తీసుకొని కాచుకోండి. ప్యాకెట్ పాలతో అంత టేస్టీగా అయితే కుదరకపోవచ్చు, ట్రై చేయండి. డెఫినెట్గా గేదె పాలతోనే చేయండి. లేదు ప్యాకెట్ పాలతోనే చేయగలం అనుకున్న వాళ్ళు పాలలో కొంచెం మనకి మీగడ శాతం అనేది ఎక్కువగా ఉండాలండి. అంటే మనం పాలు కాసిన తర్వాత మీగడ అనేది పైకి తేలుతూ ఉండాలి, ఎక్కువ శాతం మీగడ కనబడాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఇక్కడ నేను ఇంకొక టిప్ చెప్పాలనుకుంటున్నాను. పాలు కాచేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఒక 5 లేదా 10 నిమిషాల వరకు బాగా కాగనివ్వండి. బాగా పాలు అనేవి మరిగి మరిగి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా పాలు కాచుకున్న తర్వాత ఇప్పుడు అర లీటర్ పాలు తీసుకున్నాం కదా, దానికి మనం పావు లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. లేదు అంత వాటర్ వద్దు మాకు అనుకుంటే ఇంకొంచెం తగ్గించుకొని యాడ్ చేసుకోవాలి. మనం పోసుకున్న వాటర్ పాలల్లో మిక్స్ అయిపోయి చక్కగా మరుగుతున్న టైంలో మనము నానబెట్టుకుని తీసుకున్నాం కదా saggubiyyam ఇప్పుడు పాలల్లో వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. ఎప్పుడైనా సరే saggubiyyam ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కానీ మనము ముందుగా నానబెట్టి తీసుకున్నాం కాబట్టి 2 మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుందండి. saggubiyyam మనం ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలి. సగం వరకు ఉడికింది అనుకున్న తర్వాత మనము వేయించుకున్న సేమియా జీడిపప్పు కూడా వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక కప్పు వరకు పంచదార అది యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే మరీ స్వీట్గా ఉన్నా కూడా బాగోదు కాబట్టి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మాకు అంత స్వీట్ వద్దనుకుంటే ఇంకొంచెం తగ్గించుకొని యాడ్ చేసుకోవచ్చు. మీరు అవసరం అంటే యాలకుల పొడి కానీ లేదంటే యాలకులు దంచి కానీ వేసుకోండి. ఇప్పుడు నాకు సమయానికి అందుబాటులో లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేస్తున్నాను. వేసుకోకపోయినా టేస్ట్ బాగుంటుంది. ఉంటే కనుక ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు మనము payasam లో అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసాం కదా. నెక్స్ట్ ఏం చేయాలి అంటే మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు payasam అయితే బాగా అయితే కుక్ అవ్వనివ్వాలండి.
ఇక్కడ మనము saggubiyyam యాడ్ చేసాం కాబట్టి మనకి ఇక్కడ సేమియా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చక్కగా చిక్కగా వచ్చింది, మరీ పలుచగా రాలేదు, అలానే మరీ గట్టి పడిపోలేదు. మీడియం లెవెల్లో మనమైతే కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఎన్ని గంటలైనా సరే, గంటల తరబడి అయినా సరే payasam అనేది గట్టి పడకుండా ఉంటుందండి. ఇక్కడ మనము నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ అలానే సేమియా కూడా వేయించుకొని తీసుకున్నాం కదా. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అంటే పెద్దగా ఏం తీసుకోలేదండి, ఓన్లీ జీడిపప్పు మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇలా అన్నీ వేసేసుకోవచ్చు. ఇంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే saggubiyyam semiya payasam ఎలా చేయాలో చూసాం కదా. నేను చేసిన ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే కనుక వీడియోకైతే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి ఇంకా ఇంకా సపోర్ట్ ఇవ్వండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.